Hi viewers, welcome to J C film factory. So J C film ఫ్యాక్టరీలో ఒక్కరోజుగా మనం మూడు సినిమాలు ప్రారంభిస్తున్నాం అన్న సంగతి తెలిసిందే. సో ఇది ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారో, అసలు జరుగుద్దా అని చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు. ఆల్రెడీ గతంలో నేను ఆల్రెడీ రెండు సినిమాలు అలాగే చేశాను, ఇది జరుగుద్ది అని ప్రూవ్ చేశాను. ఇప్పుడు కూడా ఈ మూడు సినిమాల నిర్మాణం కూడా జరుగుద్దని ప్రూవ్ చేస్తాను. ఒకే నెలలో ఈ మూడు సినిమాలు పూర్తి చేస్తాం, ఒకే రోజు ముహూర్తం చేస్తాం, ఒకే నెలలో ఈ మూడు సినిమాలు కూడా పూర్తి చేస్తాం. చాలా షార్ట్ టైంలోనే ఓటీటీ మళ్ళీ మరియు యూట్యూబ్ రిలీజ్కి అయితే మనం తీసుకొస్తాం. ఎందుకంటే ఇవి థియేటర్ ప్రాజెక్టులు అయితే కాదు. సో డ్యూరేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అప్కమింగ్ ఆర్టిస్టులు, టెక్నీషియన్లతో మనం ఈ సినిమా చేయబోతున్నాం, ఈ సినిమాలు మూడు కూడా. సో దీనికి కొత్త డైరెక్టర్స్ని అయితే మనం తీసుకోవడం అనేది జరిగింది. గతంలో కూడా మన జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీ ఆల్రెడీ రెండు సినిమాలు వచ్చి ఉన్నాయి, అవి మనం రిలీజ్ చేసాం సక్సెస్ఫుల్గా. సో అదే సక్సెస్ఫుల్గా ఈ మూడు మూవీస్ కూడా తీస్తాం, ఇవి కూడా రిలీజ్ చేస్తాం. ఈ మూవీస్లో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉండి, మీకు ప్యాషన్ ఉండి, అవకాశాలు లేక అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తూ తిరుగుతూ ఉండి అలసిపోయి ఉంటే ఈసారి నుంచి అలసిపోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా J C film factory contact number seven zero nine five zero eight two seven zero nine five zero eight two seven zero nine. So ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో మీ ప్రొఫైల్, మీ లొకేషన్, మీరు ఉండే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫార్వర్డ్ చేస్తే సో మీ క్యాపబిలిటీ బట్టి మీకు ఏ క్యారెక్టర్ ఇవ్వాలనేది డిసైడ్ చేస్తాం. సో ఇందులో సైడ్ క్యారెక్టర్, మెయిన్ క్యారెక్టర్ ఇలా ఏమీ లేదు. మీరు పర్ఫెక్ట్గా మీ దగ్గర యాక్టింగ్ స్కిల్స్ ఉండి మీరు చేయగలరు, ఆ కథకు మీరు సెట్ అవుతారు అంటే డైరెక్టర్ ఖచ్చితంగా మిమ్మల్ని హీరోని చేయొచ్చు, లేదా సైడ్ యాక్టర్ని కూడా, అంటే second lead dialogue version dialogue ఆర్టిస్ట్ని కూడా చేయొచ్చు. సో ఈ విధంగా మీకు ఏజ్ రిస్ట్రిక్షన్ వచ్చేసరికి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే మెయిన్ ప్రయారిటీ ఉంటుంది, ఎందుకంటే లొకేషన్ ఈ చుట్టుపక్కల ఉంటుంది కాబట్టి. ఏజ్ రిస్ట్రిక్షన్ వచ్చేసరికి eighteen to fifty male and female ఇద్దరు కూడా, ఎయిటీన్ టు ఫిఫ్టీ ఉన్న మేల్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా మనకి జేసీ ఫిలిం ఫ్యాక్టరీలోకి ఈజీగా ఎంట్రీ అయిపోవచ్చు. ఈ మూడు సినిమాల్లో కూడా మీకు మెయిన్ క్యారెక్టర్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుద్ది. మీ మీ టాలెంట్ని చూసే మీ క్యారెక్టర్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుద్ది. సో మీరు ఏ టాలెంట్ చేయకుండా నేను హీరో అయిపోతానని చెప్పేసి వస్తే ఇక్కడ హీరోని చేయడానికి ఎవరు ఎంటర్టైన్ చేయడానికి లేదు, ఓన్లీ సపోర్ట్ చేయడానికి మాత్రమే మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. అలాగే మీ దగ్గర ఎటువంటి డబ్బులు తీసుకోవడం అనేది ఉండదు, మీకు ఎటువంటి డబ్బులు ఇవ్వడం అనేది కూడా జరగదు. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అయితే ఎక్కడా కూడా జరగవు. మీ దగ్గర అమౌంట్ తీసుకోం, మీకు అమౌంట్ ఇవ్వం. ఇలా ఇంట్రెస్ట్ ఉండి ఎవరైతే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఒక మంచి క్యారెక్టర్ పడితే నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను అని చాలా రోజుల నుంచి తిరిగి తిరిగి ఆఫీసుల చుట్టూ అలసిపోయి చాలా మంది చేతిలో మోసపోయి ఎవరైతే ఉన్నారో ఈ కాడి నుంచి అంత కష్టపడకుండా మన జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీలోకి వచ్చేయండి, కలిపి సినిమాలు నిర్మిద్దాం. సో సక్సెస్ అయితే అందరూ సక్సెస్ అవుతారు, ఒకవేళ ఫెయిల్ అయితే దానికి అంతా ప్రొడ్యూస్ చేసేది నేను కాబట్టి నేనే ఫెయిల్ అవుతాను. సో నేను ఫెయిల్ అవ్వకుండా ఏం చేయాలనే ఐడియా నా దగ్గర ఉంది, నా మీద నాకు నమ్మకం ఉంది. మీ మీద కూడా మంచి క్యారెక్టర్ ఉంటే నేను అదిరిపోయేలా చేయగలను, టీం వర్క్లో సక్సెస్ఫుల్గా నేను టీంతో పాటు ముందుకెళ్ళగలను, ఇంకో నాలుగు సినిమాలు నాకు వచ్చేలా అంత బాగా నేను కష్టపడగలను అని మీ మీద మీకు నమ్మకం ఉంటే జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీలోకి వచ్చేయండి. ప్రీవియస్ వీడియోస్లో దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాను. సో టెక్నీషియన్ సైడ్ కూడా ఛాన్స్ ఉంది, ఆర్టిస్టుల సైడ్ కూడా ఛాన్స్ ఉంది. కొత్త డైరెక్టర్లు కూడా మనం తీసుకోవడం అనేది జరిగింది. సో గతంలో మనం చేసిన వీడియోస్ అన్నీ కూడా మీరు గమనించి ఫిల్మ్ టీంలో జాయిన్ అవుతారని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you.